హాయ్ అందరికీ, నేను మీ వల్లి. అండ్ ఇప్పుడు వచ్చే పర్సన్ వేణు. ఏదైతే మా ఐడి ఉందో వేణు వల్లి జర్నీ, అది మేమిద్దరమే. అండ్ ఈరోజు ఇక్కడ వీడియో తీయడానికి రీజన్ ఏమంటే, మేము ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాం కదా. సో Uk తను వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటి, విజిటింగ్ Visa మీద వచ్చిండు, ఎలా వచ్చిండు, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎంత టైం పట్టింది, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం, బట్ అవ్వట్లేదు. సో ఈరోజు ఎలా అయినా చేసి వీడియో పోస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యి సో ఈరోజు కూర్చున్నాం. యాక్చువల్లీ ప్లాన్ చేసింది వేరు, బట్ ఇక్కడ వెదర్ చూస్తే చాలా చల్లగా ఉంది. కానీ బట్ స్టిల్ ఏంటంటే ఇట్లా జాకెట్ చేసుకొని బయట కూర్చుని కొంచెం నీట్ గా క్లీన్ గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాం. అండ్ ప్రాసెస్ యాక్చువల్లీ నేను తిను మా హస్బెండ్, నేను తిన పేరు మీదే చేశాను. కానీ ఏమంటే నాకు గ్రాడ్యుయేషన్ పరంగా నేను చేయలేదు. నాకు ఒక ఫ్రెండ్ ఉండే, సో తనకి గ్రాడ్యుయేషన్ ఉంటే సో తన బెస్ట్ ఫ్రెండ్ తిను, సో తన బేస్ చేసుకుని ఇట్లా విజిటింగ్ Visa మీద తీసుకొద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను. సో అవుతుందా అవ్వదా అనేది సెకండరీ థింగ్. యాక్చువల్లీ అవ్వదా అని నేను థాట్ తీసుకోలేదు. అయితే ఓకే, అవ్వకపోతే కనుక ఏముంది, మహా అయితే పోతే అప్లికేషన్ ఫీ ఒక్కటే పోతుంది, అయితే మాత్రం మా హస్బెండ్ నా దగ్గరకు వస్తాడు కదా అని ఒక్కటే ఆలోచించా. అండ్ మేము ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు జస్ట్ మేము కన్సల్టెన్సీ ద్వారానే అప్రోచ్ అయ్యాం. ఎందుకంటే మేము తీసుకునే విషయం ఇప్పుడున్న రూల్స్ ప్రకారం కొంచెం చాలా డిఫికల్ట్ ఉంది ఎవరినన్నా తీసుకురానికైనా. ఎందుకంటే నేను చాలా మందిని చూసా రిజెక్ట్, ఈవెన్ పేరెంట్స్ని తీసుకురావడానికి రిజెక్ట్ అవుతున్నాయి ఇన్విటేషన్ బేస్ మీదే, గ్రాడ్యుయేషన్ ఇన్విటేషన్ మీదే. అందుకే అవుతుందా అవ్వదా, ఓకే ఒక ట్రై అయితే చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాం. సో అలా అని చెప్పేసి ఒక కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యాం. సో వాళ్ళే ప్రాసెస్ మొత్తం కూడా తీసుకున్నారు. సో ప్రాసెస్ వచ్చేసి మేము ఇట్లా ఇది ఎక్స్ప్లెయిన్ చేసాం, బట్ స్టిల్ వాళ్ళకి తెలియదు మేము ఇద్దరు ఇట్లా హస్బెండ్ వైఫ్ అని చెప్పేసి. ఇట్లా మా ఫ్రెండ్ గ్రాడ్యుయేషన్ ఉంది, సో గ్రాడ్యుయేషన్ బేస్ మీద ఇట్లా తీసుకొస్తున్నాం అని చెప్పేసి అన్నాము. బట్ తర్వాత చెప్పాము ఇట్లా ప్రాసెస్ అంతా అయిపోయినాక మా హస్బెండ్ అని చెప్పి. బట్ ప్రాసెస్ కి వాళ్ళు నాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ అవన్నీ ఏందనేవి నేను మీకు చెప్తా. మెయిన్ మేము ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఇన్విటేషన్ రావాలి ఎవరైతే పర్సన్ ఉండే యూనివర్సిటీ నుంచి. కాకపోతే ఏంటంటే తనకి పర్సనల్ గా యూనివర్సిటీ నుంచి కూడా ఇన్విటేషన్ ఏమి ఇవ్వలేదు. ఒకవేళ మీరు ఇన్వైట్ చేసుకోవాలి అనుకుంటే మీరు డైరెక్ట్ గా ఇన్వైట్ చేసుకోండి, మేము యూనివర్సిటీ నుంచి పర్సనల్ గా ఇన్విటేషన్ ఇవ్వట్లేదు అని వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేస్తారు. బట్ స్టిల్ పర్సన్ ఇన్విటేషన్ అయినా ఓకే అప్లికేబుల్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అదే ట్రై చేసాము.
కొంచెం స్లోగా చెప్పు.
సో అయితే అవుతుంది, లేదా లేదా అని. సో ఇక్కడ మేము ఫస్ట్ చేసిన ప్రాసెస్ ఏమంటే విజిటింగ్ Visa కి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, సో అవన్నీ ఫస్ట్ గ్యాదర్ చేసుకున్నాం. సో మెయిన్ డాక్యుమెంట్స్ ఏమేం కావాలంటే పాస్పోర్ట్, అండ్ ఎవరైతే పర్సన్ ఉన్నారో ఇన్విటేషన్ లెటర్, వాళ్ళది university invitation letter, and one more తిను actually salaried person. So salaried person కాబట్టి తను ఆల్రెడీ ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు. సో ఆ డాక్యుమెంట్స్ ఏవైతే తను అక్కడ వర్క్ చేస్తున్న పే స్లిప్స్, ఆఫీస్ నుంచి ఎన్ఓసి అండ్ అలానే 6 months of bank statement అన్నీ పెట్టాం. సో మెయిన్ ఇంకొక డాక్యుమెంట్ మ్యాండేటరీ ఏంటంటే ఫండ్స్. ఫండ్స్ మీరు అట్లీస్ట్ 3 మంత్స్ మీరు అకౌంట్లో 7 to 10 lakhs hold చేసి ఉంచితే మ్యాక్సిమం 90% Visa అప్రూవ్ అవుతుంది. సో మెయిన్ మీరు చూసుకోవాల్సింది ఫండ్స్.
మీరు ఒకవేళ <clears throat> planning ఏమన్నా ఆల్రెడీ ఒక పర్సన్కి విజిటింగ్ Visa ట్రై చేద్దాము అని ఒక ప్లానింగ్ ఏమైనా ఉన్నట్లయితే మీరు ముందుగానే అకౌంట్లో ఒక 7 lakhs నుంచి ఒక 10 lakhs వరకు ఒక 3 to 4 months or 6 months మీ ఇష్టం వచ్చేసి మినిమం 3 months అనేది అకౌంట్లో హోల్డ్ చేసి ఉంచారనుకోండి, ఆ ఫండ్ అనేది మనకి యూస్ అవుతుంది అనమాట.
మీ
ఎందుకంటే వాళ్ళకే సమ్ ఒక సేవింగ్ లాగా వీళ్ళ దగ్గర ఒక అమౌంట్ ఉంది అన్నది ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. అలా కాకుండా మనం విజిటింగ్ Visa ఎప్పుడైతే ప్లాన్ చేస్తామో అప్పుడు ఇమీడియట్గా వేరే వాళ్ళ అకౌంట్ నుంచి మన అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం ఇలా చేస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది కాబట్టి యాక్సెప్ట్ చేయడానికి ఛాన్సెస్ అనేది చాలా తక్కువ అనమాట. సో ముందుగానే మన అకౌంట్లో మినిమం 7 lakhs 6 lakhs కనీసం 7 lakhs అనేది హోల్డ్ ఉంచితే వాళ్ళు 5 lakhs ఉంచమన్నారు. బట్ మేము 7 అనేది ఉంచాను వచ్చేసి 7 lakhs అనేది ఉంచుకున్నా. అరౌండ్ ఒక 3 to 4 months 4 months వరకు నా అకౌంట్లో ఉన్నాయి. సో అది నాకు కొంచెం యూస్ఫుల్ అయింది అనమాట వచ్చేసి. అండ్ శాలరీ అవడం వల్ల కొంచెం ఫామ్ 16s కానీ IT returns కానీ బ్యాంక్ స్టేట్మెంట్స్ కానీ అన్ని క్లియర్ ఉండడం వల్ల, అండ్ నేను ఎన్ఓసి లెటర్ కూడా కంపెనీ సైడ్ నుంచి ఎన్ఓసి లెటర్ ఒకటి తీసుకున్నా. అంటే కంపెనీ నుంచి ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవని చెప్పేసి మీకు తెలిసిన ఎన్ఓసి నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. సో అన్ని క్లియర్ ఉండడం వల్ల డాక్యుమెంట్స్ ఏంటంటే ఇక్కడ సినారియో చాలా మంది ఏమనుకుంటారంటే విజిటింగ్ Visa రిజెక్ట్ అయిపోతుందంటే అక్కడ Uk గవర్నమెంట్ ఏమైనా Immigration డిపార్ట్మెంట్ కావాలని రిజెక్ట్ చేస్తారనేది కాదు. మనం చూపించే డాక్యుమెంట్స్ అన్నీ జెన్యున్గా ఉన్నట్లయితే ఫండ్స్ కానీ మనం ఇచ్చే ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్స్ వాళ్ళు ఏవైతే అడిగారో మీరు ఏ పర్పస్ మీద వస్తున్నారో ఆ పర్పస్ మీద డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ ఉన్నట్లయితే 100% అప్రూవల్ అవుతుంది.
100% అని ఏం చెప్పలేం, కానీ అన్ని జెన్యూన్ డాక్యుమెంట్స్ పెడితే ష్యూర్ 90% అయితే పక్కా ఛాన్స్ ఉంటుంది అప్రూవ్ అవ్వడానికి. సో మాక్సిమం మీరు పెట్టే డాక్యుమెంట్స్ 90% వరకు అప్రూవల్ వచ్చేలాగా అన్ని జెన్యూన్ డాక్యుమెంట్స్ పెట్టుకోండి. సో ఆబ్వియస్లీ ఫండ్స్, మీకు ఒక డౌట్ రావచ్చు, ఓకే మీ హస్బెండ్ సాలరీడ్ పర్సన్, సో అందుకని చెప్పేసి తనకి ఎన్ఓసి ఇవన్నీ. పేరెంట్స్ అంటారా, పేరెంట్స్ దగ్గరైనా అంతే. పేరెంట్స్ దగ్గర వాళ్ళు చూసేదల్లా ఫండ్స్. మీరు ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు వేసేసి ఆ ఫండ్స్ చూపిస్తాము అంటే ఇక్కడ యాక్సెప్ట్ చేయరు. మినిమం 3 మంత్స్ వాళ్ళ అకౌంట్ లో హోల్డ్ చేసి పక్కా ఉండాలి. సో 3 మంత్స్ హోల్డ్ చేసి వాళ్ళ దగ్గర సేవింగ్ ఉంది అని మనకు ప్రూవ్ చేయగలిగితే కొంతమంది లైక్ ఇట్లా హోమ్ డాక్యుమెంట్స్ అవి కూడా అడుగుతారు. సో ఏంటంటే పేరెంట్స్ కి నాకు తెలిసి అదైతే బెటర్. హోమ్ డాక్యుమెంట్, మాకంటూ ఒక హౌస్ ఉంది, ఒకవేళ హౌస్ ఉంటే సో ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ పెట్టచ్చు.
ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్.
సో ఇట్లా ఉంది, సో మేము రిటర్న్ బ్యాక్ వచ్చేస్తాం, సో ఇక్కడ స్టే చేయము అని ఒక వాళ్ళకి ట్రస్ట్ ఇవ్వగలిగితే పక్కా అప్రూవ్ అవుతుంది విజిటింగ్ Visa. 90% ఛాన్సెస్ వరకు అప్రూవ్ అవుతుంది. ఒక్క 10% మేబీ ఏదన్నా ఎక్కడన్నా లక్ ఆర్ ఫేట్ మీద డిపెండ్ అయి ఉంది అంతే. సో 90% వరకు డాక్యుమెంట్స్ జెన్యూన్, మొత్తం అన్ని జెన్యూన్ డాక్యుమెంట్స్ పెడితే మేము, ఎందుకంటే ఎవరిని ఏ బ్రోకర్ని డాక్యుమెంట్స్ కోసం అప్రోచ్ కాలేదు, ఎవరిని మేము అడగలేము. ఆ జెన్యూన్ డాక్యుమెంట్స్ మేము ఏదైతే సేవింగ్ ఉంచామో ఆ సేవింగ్స్ కానీ ఈవెన్ ఆఫీస్ డాక్యుమెంట్స్ కానీ ప్రతిదీ సబ్మిట్ చేసాము. ట్యాక్స్ రిటర్న్స్ ఏవైతే ఫైల్ చేసి ఉన్నాయో ఆఫీస్ డాక్యుమెంట్స్ వరకు ప్రతి డాక్యుమెంట్ సబ్మిట్ చేసాము. ఫండ్స్, ఈవెన్ టికెట్ కూడా, అంటే టికెట్ మనం నార్మల్ గా డమ్మీ టికెట్ పెట్టచ్చు. అంటే డమ్మీ టికెట్ అనేసరికి జస్ట్ హోల్డ్ టికెట్ అనమాట, జస్ట్ మన ప్రాసెస్ కోసము పెడతాం. సో తర్వాత వన్స్ మనకి డాక్యుమెంట్స్ అవన్నీ పెట్టినాక అప్లికేషన్ నియర్లీ 18,000 to 20,000 అవుతుంది అప్లికేషన్, జస్ట్ అప్లికేషన్ ఫీ అది 18 నుంచి, ఇంతకు ముందు తక్కువ ఉంటుండే, ఇప్పుడు కొంచెం పెంచారు దాన్ని, లైక్ రూల్స్ అవన్నీ చేంజ్ అయినాక application fee. So once application అంతా ఫిల్ చేసుకున్నాక సబ్మిట్ చేస్తాం. సో అక్కడే మాది హైదరాబాద్ కాబట్టి మేము బయోమెట్రిక్స్ హైదరాబాద్ లోనే పెట్టుకుండే. సో హైదరాబాద్ లో తను బయోమెట్రిక్స్ ఇవ్వడానికి వెళ్ళాడు. సో అండ్ అది వచ్చేసి నవంబర్ 7th early morning biometrics ఉండే. సో అక్కడ ఏం జరిగింది అనేది తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
సో బయోమెట్రిక్ వెళ్ళిన తర్వాత బేసిక్గా మనకి ఒక టోకెన్ ఇస్తారు. టోకెన్ ఇచ్చిన తర్వాత మీకు తెలిసింది అది క్యూ లైన్లో నుంచి ఉంటాం, మనం పిలుస్తారు ఆర్డర్ ప్రకారం వెళ్ళి మన బయోమెట్రిక్స్ అనేవి ఇస్తాం, ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేసి నెక్స్ట్ మన పాస్పోర్ట్ ఎక్కడ డెలివరీ, ఒకవేళ మీరు ముందే డెలివరీ అడ్రస్ ఇచ్చేస్తే పాస్పోర్ట్ డెలివరీ నో ఇష్యూ. ఒకవేళ ఇవ్వకపోతే మళ్ళీ మీ పాస్పోర్ట్ డెలివరీ అడ్రస్ అడుగుతారు. డెలివరీ అడ్రస్ ఇచ్చేసి మీకు మీరు ఏదైతే ప్రాసెస్ టైంలో మీరు డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోమని కన్సల్టెన్సీ వాళ్ళు చెప్తారో అవే డాక్యుమెంట్స్ మీరు Visa ఆఫీస్కి వెళ్ళినప్పుడు తీసుకువెళ్తారు. ఆ డాక్యుమెంట్స్ అనేవి మీకు వన్స్ బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత బయటకు వస్తే అక్కడ డాక్యుమెంట్ స్కానింగ్ వాళ్ళు ఉంటారు. మీరు ఏవైతే డాక్యుమెంట్స్ ఇన్కమ్ ప్రూఫ్ రిలేటెడ్ కానీ పాస్పోర్ట్ కానీ మన ఎన్ఓసి లెటర్ సేమ్ ఏదైతే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అంటే ఆ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి ఇచ్చేస్తే మొత్తం స్కాన్ చేసేసుకొని మీకు ఇచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళ డాక్యుమెంట్స్ ఏమీ తీసుకోరు, వన్ డాక్యుమెంట్ కూడా వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకోరు. వాళ్ళు ఓన్లీ ఒక తీసుకునేది ఏంటంటే పాస్పోర్ట్ ఒక్కటే మన దగ్గర తీసుకుంటారు. ఆ పాస్పోర్ట్ ఒకటే తీసుకొని రిమైనింగ్ డాక్యుమెంట్స్ మొత్తం మళ్ళీ మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ తీసుకొని మళ్ళీ మీరు వచ్చేస్తారు అనమాట. ఇంక వచ్చిన తర్వాత మనకి ఒక పాస్పోర్ట్ వాళ్ళు వెయిట్ చేయమని చెప్తారు. అరౌండ్ ఒక 21 days, 21 days అంత టైం ఉంటుంది, వచ్చేసి ఒక 3 వీక్స్ అని చెప్తారు. మోస్ట్లీ మన సమ్ టైం ప్రొఫైల్ బట్టి ఏంటంటే కొంతమందికి 1 వీక్లో వచ్చేస్తుంది, కొంతమందికి 2 వీక్స్ వస్తుంది, కొంతమందికి 3 వీక్స్ పడుతుంది. బట్ నాకు 10 డేస్లో వచ్చింది అప్డేట్. 7th నాది బయోమెట్రిక్ అయింది, అక్టోబర్ 7th. October 17th నా పాస్పోర్ట్ డిస్పాచ్ అవుతున్నట్టు నాకు అప్డేట్ ఇచ్చింది అనమాట. నెక్స్ట్ డే నాకు మార్నింగ్ పాస్పోర్ట్ వచ్చింది. అందులో నాకు ఏంటంటే ఇంకా అప్రూవల్ అయినట్టు అప్డేట్ వచ్చింది అనమాట వచ్చేసి.
యాక్చువల్లీ ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఏమైందంటే నార్మల్గా ఇప్పుడు ఒక పాస్పోర్ట్ వస్తుంది అంటే ఐదర్ అంటే మేము ఎలా అనుకున్నామంటే ఒక మెయిల్ వస్తుందేమో అనేసి అనుకున్నాం. కానీ తనకు మెయిల్ రాలేదు, ఏం రాలేదు. జస్ట్ పాస్పోర్ట్ డిస్పాచ్ అని ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది అంతే. సో కానీ మేము ఇంకా స్టిల్ కన్ఫ్యూజ్డ్ ఉన్నాం. అంటే నాకుంది 90% అప్రూవ్ అయిపోయింది అని చెప్పేసి. ఎందుకు అంటే నేను ఆల్రెడీ చూసా, రిజెక్ట్ అయిన వాళ్ళకి డైరెక్ట్ మెయిల్ వచ్చింది, like "Visa got rejected for so and so reason" అని చెప్పేసి మెయిల్ వచ్చింది. సో నేను అనుకున్నాను నీకు ఎటువంటి మెయిల్ రాలేదు కదా, సో మేబీ అప్రూవ్ అయిపోయింది అని చెప్పేసి అనుకున్నా. కానీ వన్ ఆఫ్ my friend కి కాల్ చేసి ఇలా అయ్యింది అని అడిగితే వాళ్ళ ఇన్లాస్ కి అప్లై చేసినప్పుడు కూడా ఏమైందంటే, సో ఇట్లానే వచ్చింది, బట్ వాళ్ళ ఇన్లా కూడా మెయిల్ ఏం రాలేదంటే డైరెక్ట్ పాస్పోర్ట్ వచ్చింది. బట్ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత చూస్తే రిజెక్ట్ అయినట్టు అందులో మెన్షన్ చేసి ఉంది పాస్పోర్ట్ లో. సో ఎందుకు మళ్ళీ హోప్ పెట్టుకుని మళ్ళీ ఫీల్ అవ్వాలి, కొంచెం బాధ అనిపిస్తుంది కదా. ఇప్పుడు హోప్ పెట్టి అయిపోయింది అనుకున్నాం, సరే ఇన్ని రోజులు వెయిట్ చేసిన వాళ్ళు ఒక్క రోజు వెయిట్ చేయలేమా అని చెప్పేసి ఇంకా ఆ రోజంతా ఇంకా అయిపోయినాక నెక్స్ట్ డే పోస్ట్ వచ్చింది. పాస్పోర్ట్ ఓపెన్ చేసి చూస్తే అప్రూవ్ అయింది అని చెప్పేసి. But felt so happy. ఎందుకంటే నేను యాక్చువల్లీ తన్ని లండన్ తీసుకురాని కోసం చాలా వేస్ ట్రై చేశాను. మీకు తెలిసిందే, స్టూడెంట్ కి డిపెండెంట్ ఎలో లేదు. నేను ఇక్కడికి స్టూడెంట్ Visa మీద వచ్చాను, డిపెండెంట్ లేదు. అంటే నేను వచ్చిన టైంలో లేదు, సో డిపెండెంట్ లేదు. సో ఉంటది కదా ఆబ్వియస్లీ హస్బెండ్ మిస్ అవుతున్నాం అని చెప్పేసి ఎట్లయినా తీసుకురావాలి అని. సో ఇంకా ఉన్న ఆప్షన్ ఎందుకు వదులుకోవడము? ఒక్కసారి వచ్చాడు అంటే, ఒక్కసారి పాస్పోర్ట్ మీద అప్రూవ్ అయ్యింది అంటే నెక్స్ట్ టైం నుంచి ఏ రీజన్ ఉన్నా ఏమైనా అప్రూవల్ రీజన్స్ ఈజీగా ఉంటాయి. సరే ఒక ట్రై అయితే చేద్దాం అని చెప్పేసి ఒక ట్రై అయితే చేశాను. బట్ చేసిన దానికైతే I'm so happy, అది అప్రూవ్ అయ్యింది. అండ్ ఇట్లా నా పక్కన ఉండే ఇప్పుడు ఇట్లా ఇద్దరం కలిసి ఇప్పుడు వీడియో చేస్తున్నాం. సో దానికి నేను ఫస్ట్ చాలా హ్యాపీ ఉండే. ఇది యాక్చువల్లీ మాకు జరిగిన complete visiting visa process.
So
మీకు ఇంకా స్టిల్ ఏదన్నా డౌట్ ఉంది, ఇంకా పోనీ ఏమన్నా క్లియర్ గా తెలుసుకోవాలి, ఎలాగ వస్తాయి డాక్యుమెంట్స్ గురించి కానీ, లేకపోతే లేదు మీకు ఏదైనా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కావాలి అన్నా మీరు మాకు Comment రూపంలో మెసేజ్ చేసినా నేను మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. దానికి నేను మళ్ళీ కావాలంటే వీడియో చేయడమో లేకుంటే మీకు రిప్లై Comment ద్వారా ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తా. బట్ స్టిల్ ఏంటంటే మీకు ఏ డౌట్ ఉన్నా ఏమున్నా విజిటింగ్ Visa నవ్వే డేస్ ఏంటంటే విజిటింగ్ Visa కూడా బిట్ డిఫికల్ట్, రూల్స్ అన్ని చేంజ్ అయిపోయినాయి. సో ఎవరినన్నా రావడానికి కూడా చాలా కష్టంగా ఉంది.
ఎందుకంటే ఒకవేళ వన్స్ విజిటింగ్ Visa మీద వచ్చినా ఇక్కడే ఇల్లీగల్గా ఉండిపోయి తర్వాత దాన్ని కొన్ని సమ్ ఆఫ్ ఇయర్స్ ఏంటంటే ఇక్కడ ఉన్న తర్వాత అదేంటి అసైలం అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దాని ద్వారా ఇక్కడే ఉండిపోతారు ఇల్లీగల్గా అని చెప్పేసి అన్న థాట్తో వాళ్ళు విజిటింగ్ Visa కూడా అప్రూవల్ చేయడానికి చాలా ఆలోచిస్తారు అనమాట.
అసైలం.
సో ఆ కండిషన్స్ బట్టి విజిటింగ్ Visa కూడా మనకి డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కొంచెం క్లియర్గా చూసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు మిస్ చేసిన పాయింట్ ఏంటంటే వన్స్ నేను Uk వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో నాకు Immigration కూడా జరిగింది. సో Immigration కొంచెం బేసిక్గా ఏంటంటే విజిటింగ్ Visa అంత డిఫికల్ట్ క్వశ్చన్స్ ఏం అడగరు, జస్ట్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ ఉన్నాయో లేదో చూసుకొని స్టాంప్ వేసి పంపించేస్తారు.
యాహ్!
బట్ నాకేంటంటే వాళ్ళు డౌట్ డౌట్గా చూసి ఆ పర్సన్ ఏంటంటే డౌట్ డౌట్ కింద నుంచి పై వరకు చూస్తున్నాడు, వే ఆఫ్ కూడా కొంచెం డిఫరెంట్ చూస్తున్నాడు, అంటే అనుమానిస్తున్నాడు కదా అన్న టైప్లో చూస్తాడు అనమాట. సో రాగానే తను ఏంటంటే ఇక్కడ ఎవరి పర్పస్ మీద వచ్చా అన్నది ఏం అడగలేదు. ఫస్ట్ నన్ను అడిగాడు, ఎన్ని డేస్ ఇక్కడ నువ్వు స్టే చేస్తావు, తర్వాత నువ్వు India లో ఏం చేస్తావు, తర్వాత ఏ టైప్ ఆఫ్ జాబ్ చేస్తావు, ఏ టైప్ ఆఫ్ కంపెనీలో వర్క్ చేస్తావు అని ఫస్ట్ నా రిలేటెడ్ డీటెయిల్స్ అడిగాడు. అడిగిన తర్వాత నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ సెరమనీ మీద వచ్చావు కదా, అంటే ఏదైతే మనం పర్పస్ మీద వచ్చామో ఆ పర్పస్ ఎప్పుడు ఉంది, డేట్ అడిగాడు వచ్చేసి. డేట్ చెప్పిన తర్వాత మళ్ళీ అతను డౌట్ అనిపించి నాకు ఏదైతే నేను ఇన్విటేషన్ లెటర్ మీద వచ్చానో లెటర్ అడిగాడు. లెటర్ తీసే డాక్యుమెంట్స్ మనం ఏవైతే మనం Visa ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ అని అక్కడ స్కాన్కి ఇస్తామో సేమ్ అవే డాక్యుమెంట్స్ మళ్ళీ మీరు ఇక్కడ Uk వచ్చినప్పుడు మీరు బ్యాగ్లో క్యారీ చేస్తే బెటర్ అనమాట. ఒకవేళ మనకి ఏమన్నా Immigration టైంలో అడిగినా సరే డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ ఉన్నప్పుడు, ఒకవేళ మనం ఏంటంటే టెన్షన్లో ఏమన్నా తడబడి చెప్పినా ఎక్కడైనా వాడు డౌట్ వస్తుంది అప్పుడు డాక్యుమెంట్స్ అడుగుతాడు వాడు. సో డాక్యుమెంట్స్ క్లియర్ ఉన్నప్పుడు ఏంటంటే వన్స్ ఆ Visa అప్రూవల్ అయిన తర్వాత మనకి ప్రాబ్లం ఏముండదు. నేను కూడా కొంచెం టెన్షన్ తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఇమిగ్రేషన్లో. సో అతను డాక్యుమెంట్ అడిగాడు, నేను ఇచ్చేసిన క్లియర్గా. సో ప్రాబ్లం క్లియర్ అయింది అనమాట, షార్ట్ అవుట్ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను మధ్య మధ్యలో లెగిస్తున్నా వస్తున్నా అని, ఎందుకంటే రోడ్డు పక్కన స్టాండ్ పెట్టి కెమెరా పెట్టి ఫోన్ పెట్టి చేస్తున్నాము, మధ్య మధ్యలో ఏంటంటే పర్సన్స్ అటు ఇటు వెళ్తున్నారు. సో ఎవరన్నా వచ్చినప్పుడు ఫోన్ లాక్కుపోతారని చెప్పేసి లేస్తున్నా వెళ్తున్నా వస్తున్నా అనమాట.
తెలిసిందే కదా! అబ్రాడ్ కంట్రీస్‌లోని థెఫ్ట్ అనేది చాలా ఎక్కువ. అండ్ మనం ఊరికే జస్ట్ సెకండ్స్‌లో ఫోన్ స్టీల్ చేసి ఎళ్ళిపోతారు. సో, దాని గురించి కొంచెం ఏదన్నా వీడియో తీయాలన్నా బయటకొచ్చి కొంచెం ఆలోచిస్తున్నాం. బట్ స్టిల్ ఈరోజు ఎట్లైనా చెయ్యాలి. అంటే నేను యాక్చువల్లీ షిఫ్ట్స్‌కెళ్తున్నాను. సో, ఇన్ ఆఫ్ డేస్‌లో నాకు ఖాళీ లేదు. సో, ఈరోజు ఆఫ్ దొరికింది. సో, ఆఫ్ డేలో ఇలా ప్లాన్ చేసాం. అండ్ మేము ముందు ఇట్లా ఉన్నాం.
అండ్ ఇంకోటి ఏంటంటే సినారియో, ఇంకా మీరు మమ్మల్ని ఎలానే సపోర్ట్ చేయాలనుకుంటే వీడియో చూసే ప్రతి ఒక్కరు సో నా ఫ్యామిలీ ఓకే సపోర్ట్ చేద్దాము మీరు, ఎందుకంటే మీరు ఎంతోమందిని ఫాలో చేస్తుంటారు, బట్ అందులో మీ అకౌంట్లో ఇప్పుడు మా ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఆల్సో మేము కొన్ని ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి కానీ మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే మాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది వచ్చేసి. అండ్ ఇంకోటి మీకు ఏదో పాయింట్ చెప్దాం అనుకున్నా మిస్ చేసా.
ఏంటమ్మా, యా ఓకే. ఇంకా మీరు యూకేలో ఏమన్నా ఇక్కడ ఉన్న కండిషన్స్ గురించి కానీ ఎనీథింగ్, ఇప్పుడు మన India లో స్టార్టింగ్ నుంచి మార్నింగ్ లేచిన కాడ నుంచి ఈవినింగ్ వరకు ఆ సిచ్యువేషన్స్ కానీ, సమ్ ఇక్కడ వెదర్ రిలేటెడ్ కానీ ఇక్కడ, సో మాకేంటంటే ఏదన్నా ఒక కంటెంట్ ఒకటి చూపించాలనుకుంటే ఇప్పుడు మాకు త్వరగా అంత ఐడియా రాదు. బట్ చూసే వాళ్ళకి ఏంటంటే చాలా ఐడియాస్ వస్తాయి. మనం ఇలా కెమెరా ముందు చేయడం అన్నది చాలా డిఫికల్ట్ అనుకుంటాం, ఏదో చేసేస్తున్నారు చూస్తాం. కాకపోతే వన్స్ ఒక వీడియో ముందు ఒక కెమెరా ముందు కూర్చొని వీడియో చేయాలంటే చాలా డిఫికల్ట్ అవుతుంది. అది వన్స్ మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. సేమ్ సిచ్యువేషన్ సేమ్ నర్వస్ మేమున్నాం, ఏ కంటెంట్ ఇవ్వాలి ఏది చెప్పాలి అన్నది కూడా సేమ్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం. సో మీ సైడ్ నుంచి ఏమన్నా సపోర్ట్ విధంగా మీ యొక్క ఏదైనా ఒక టైప్ ఆఫ్ వీడియో చేయడానికి మీరు ఒకసారి Comment లో ఒకవేళ ఏదైనా ఈ టైప్ ఆఫ్ వీడియో చేయండి బాగుంటుంది క్లిక్ అవుతుంది అని మీరు కూడా ఒకవేళ సజెషన్ ఇవ్వాలనుకుంటే తప్పనిసరిగా నాకు సజెషన్ అనేది ఇవ్వండి. ఇస్తే దాన్ని బట్టి నేను కూడా ప్లాన్ చేసుకుని సేమ్ అదే వీడియో రిలేటెడ్ నేను తీస్తాను వచ్చేసి. మీరు తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Please మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ అయితే మ్యాండేటరీగా చేయండి.
Thank you and thanks a lot for watching our video.
మీకు డౌట్స్ ఉంటే తప్పనిసరిగా Comment రూపంలో మెన్షన్ చేయండి. నేను పర్టికులర్గా పక్కా 100% దాని రిలేటెడ్ అవసరమా నాకు తెలియకపోయినా మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మరి నేనైతే మీకు అప్డేట్ ఇస్తాను. ఒకవేళ మేము చెప్పిన వేలో ఎక్కడైనా తప్పుగా మాట్లాడినా ఎక్కడైనా తప్పుగా అనిపించినా నెక్స్ట్ టైం మేము చెప్పండి మాకు, మేము నెక్స్ట్ టైం ఇంకా ఇంప్రూవ్ చేసుకొని మేము ముందుకు మళ్ళీ వస్తాము. Thank you.
Thank you.